ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. అవన్మానస గోచరుడు, సంకల్పమాత్ర సృష్టి స్థితిలయకారకుడు, నిద్రిస్తున్న వారిని మేల్కొల్పుతూ, మేల్కొన్న వారిని నడిపిస్తూ, నడిచేవారిని గమ్యానికి చేరుస్తూ ఆ పరంధాముడు అనేక పర్యాయములు ఈ భూమండలంపై అవతరించారు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ ఇలా ఈ దశావతారములే కాకుండా స్వామివారు ఇరవై రెండు అవతారములు ఎత్తినట్టుగా మనకి శాస్త్రాలు పురాణాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ఎందుకోసం ఈ అవతారాలన్నీ కూడా వస్తున్నాయి అని చెప్పంటే సత్యసాయి పరమాత్ముడు చెప్పారు, అవతరించుటయనుటలో అర్థమేమి, జనులపై ప్రీతి వాత్సల్య పరతతోడ వారి స్థాయికి దైవంబు వచ్చు భువికి, జీవ ప్రజ్ఞతో పాటుగా దైవ ప్రజ్ఞ. అవతరించుట ఎనుటలో అర్థమేమి, జనులపై ప్రీతి వాత్సల్య పరతతోడ వారి స్థాయికి దైవంబు వచ్చు భువికి. ఆ పరంధాముడు మనం ఆయన తెలుసుకోలేం కాబట్టి మన మీద అవ్యాజమైనటువంటి ప్రేమతో ఆ తెలుసుకునే జ్ఞానాన్ని తనే మనకి తెలియపరచడానికి మన స్థాయికి దిగి రావడాన్నే అవతరణ అని చెప్పంటారు. అలా ఇంతవరకు ఎన్నో అవతారాలు వచ్చాయి. అందులో భాగంగా వచ్చినటువంటి కలియుగంలో వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవతారమే venkateswara swamy వారి యొక్క అవతారం. ఈ కలియుగములో వెంకటాద్రిపై సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు స్వయంగా స్వయంభు శాలిగ్రామ శిలా విగ్రహంగా తనే మారిపోయి యుగాంతము వరకు కూడా ఇక్కడ ఉండి భక్తాదులందరినీ కూడా కాపాడుతానని చెప్పి అభయప్రదానం చేసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవతారమే venkateswara swamy వారి యొక్క అవతారం. ఏడుకుండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అలా వచ్చినటువంటి ఆ అద్భుత అవతారం గురించి ఈరోజు మనందరం కూడా ఈ యొక్క సత్సంగాన్ని చేసుకునే భాగ్యాన్ని కలిగించినటువంటి venkateswara swamy వారికి, సత్యసాయి పరమాత్ముడికి, అదే విధముగా ఆరాధ్య ఛానల్, మన అనంతపురంలో వెలుస్తున్నటువంటి ఆరాధ్య ఛానల్ ఎంతో మందికి స్తోత్ర నిధి అనేటువంటి పేరుతో అందరికీ కూడా ఈ భక్తి విషయాలన్నీ కూడా సామాన్యులకు సైతము అర్థమయ్యేలాగా, వారు కూడా వారి ఇంటిలో వారి కాలాన్ని సార్థకము చేసుకునే విధముగా ఆరాధ్య ఛానల్ ద్వారా చాలా చక్కని సేవలు చేస్తున్నటువంటి ఆ ఆరాధ్య ఛానల్ యాజమాన్యమైనటువంటి కిరణ్ గారికి మరియు వారి టీం, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వామివారి యొక్క సంపూర్ణమైన దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వక ప్రార్థన. ఈ అవతారాలన్నీ కూడా వచ్చినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా ఈ లోకానికి ఎప్పుడు తెలియబడిందని చెప్పంటే, శౌనకాది మహామునులు మనకి ఏ పురాణం చదివినా మనకి ఎలా ఉంటదంటే, నైమిషారణ్యములో శౌనకాది మహామునులు సత్రయాగము చేస్తూ ఉంటే అక్కడికి సూత మహర్షి వస్తే శౌనకాది మహర్షులు సూత మహర్షిని అడిగి తెలుసుకోవడం వల్ల ఈ లోకానికి ఈ పురాణాలన్నీ కూడా వచ్చాయి. వేదవ్యాస మహర్షి అష్టాదశ పురాణాలు రచించారు. మద్వయం బద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్ అని చెప్పి, అంటే మాతో రెండు పురాణాలు, మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, బాతో రెండు పురాణాలు, భవిష్యత్ పురాణము, భాగవత పురాణము, బ్రాతో మూడు పురాణాలు, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, బ్రహ్మ పురాణము, బ్రాతో మూడు పురాణాలు, వ చతుష్టయం వాతో నాలుగు పురాణాలు, వాయు పురాణము, వరాహ పురాణము, వామన పురాణము, విష్ణు పురాణము, వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. ఆ అగ్ని పురాణము, నా నారద పురాణము, ప పద్మ పురాణం, లిం లింగ పురాణం, గ గరుడ పురాణము, అనాపలింగ కూస్కాని కు కూర్మ పురాణము, స్కా స్కాంద పురాణము. ఈ విధముగా మొత్తం కలిసి అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాల్ని వేదవ్యాస మహర్షి సాక్షాత్తు వ్యాసో నారాయణ హరిహి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వేదవ్యాస మహర్షిగా అవతరించి మనల్నందరినీ తరింపజేయడానికి ఈ విధముగా అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, పంచమ వేదమైనటువంటి మహాభారతము, అంతర్గతముగా మహాభారత అంతర్గతముగా భగవద్గీత, ఇవన్నిటిని కూడా మనకి లోకానికి అందించినటువంటి ఒక గొప్ప అవతారమే వేదవ్యాస మహర్షి వారి యొక్క అవతారం. ఆ విధముగా ఈ లోకానికి అందించారు. అటువంటి సందర్భములో ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు నైమిషారణ్యములో పన్నెండు సంవత్సరముల పాటు దీర్ఘ సత్రయాగము చేస్తూ ఉన్నారు. అక్కడికి సూత మహర్షి, రోమహర్షణుడు కుమారునటువంటి సూతుడు అక్కడికి వచ్చారు.
అక్కడికి వచ్చినప్పుడు వీళ్ళందరూ అనేక విషయాలు అడిగి తెలుసుకున్నారు. అందులో భాగంగా ఈ వెంకటాచల మహత్యం అనేటువంటి విషయాన్ని కూడా అక్కడే అడిగారు. స్వామి, ఈ కలియుగములో venkateswara swamy వారి యొక్క అవతారం వచ్చింది కదా, ఈ అవతారము తాలూకు విశిష్టత ఏమిటి, ఆ వెంకటాద్రి యొక్క గొప్పతనం ఏమిటి, మాకు దయతో తెలియపరిచి మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించండి అని ప్రార్థన చేశారు. వాళ్ళు ప్రార్థన చేయబట్టి అడగబట్టి ఈరోజు మనందరం కూడా ఆ వెంకటాచల మహత్యాన్ని తెలుసుకునే భాగ్యము మనకు కలిగింది. అందుకనే పెద్దలు ఏం చెప్పారు? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ ముక్తి. జీవుడు ముక్తిని పొందాలంటే కేవలం సత్సంగము వల్ల మాత్రమే ముక్తిని పొందగలుగుతాడు. ఆ సత్సంగము వల్ల ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదన్నటువంటి విషయాలు మనకు తెలుసుకునే అవకాశం అక్కడ లభిస్తుంది. తద్వారా మనందరం కూడా తరించడానికి అవకాశం ఉంటుంది. ఆ venkateswara swamy వారి గురించి చక్కనటువంటి ఒక పాటతో మనం ప్రారంభం చేసుకుందాం. ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన, రఘుకుల తిలక రఘురామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, యదుకుల భూషణ యశోదనందన, రాధాపతే గోపాల కృష్ణ, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం, వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం. ఆదిశేష అనంత శయనం శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఈ విధంగా కలియుగములో మానవాళందరూ కూడా venkateswara swamy వారిని కీర్తిస్తూ తరిస్తూ ఉన్నారు. అటువంటి ఆ venkateswara swamy వారి యొక్క వెంకటాచల మహత్యాన్ని చెప్పడానికి ఉపక్రమించే ముందు ఈ సృష్టి గురించి నాలుగు విషయాలు తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఇంతవరకు ఈ వెంకటాద్రి అన్నటువంటిది కేవలము ఈ కలియుగంలో వచ్చినటువంటి పర్వతము గాని ఆ కొండ గాని కాదండి. అది చాలా యుగాల కోట్ల కోట్ల సంవత్సరాల పూర్వమే ఉంది వెంకటాద్రి. మనందరికి కూడా ఏదో పూర్వం కూడా మీకు చెప్పాను, కలియుగం అని చెప్పంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు కలియుగము. ద్వాపరయుగం అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరములు ద్వాపరయుగము. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు త్రేతాయుగము. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు కృతయుగము. వెరసి ఈ నాలుగు కలిసి ఏమంటాము? చతుర్యుగము అని చెప్పి అంటాం. నాలుగు యుగాలు ఉన్నాయి కాబట్టి చతుర్యుగం అంటాం. ఈ నాలుగు కలిసి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇటువంటి చతుర్యుగాలు డెబ్బై ఒక్క చతుర్యుగాలైతే ఒక మన్వంతరం అంటాం. ఇప్పుడు మనం ఉన్నటువంటిది ఏ మన్వంతరం అండి? వైవస్వత మన్వంతరం. ఇటువంటి మన్వంతరములో ఎన్నుంటాయి? డెబ్బై ఒక్క మహాయుగాలు ఉంటాయి. ఇటువంటి మన్వంతరాలు పద్నాలుగు మన్వంతరాలైతే ఒక కల్పం, అంటే వెయ్యి చతుర్యుగాలైతే ఒక కల్పం. ఒక కల్పం అయితే బ్రహ్మదేవుడికి ఒక పగలు. వెయ్యి చతుర్యుగాలైతే బ్రహ్మదేవుడికి ఒక పగలవుతుంది. అటువంటివి ఆ వెయ్యి చతుర్యుగాలు అయిపోయిన తర్వాత మరలా చాలా కాలం పాటు కుంభవృష్టి ధారాపాతముగా వర్షం వస్తుంది, జలప్రళయం వస్తుంది. జలప్రళయంలో సృష్టి అంతా కూడా కనుమరుగైపోతుంది. తదనంతరం మరలా బ్రహ్మదేవుడు వెయ్యి చతుర్యుగాల పాటు నిద్రపోయి, అంటే ఎంతకాలం నిద్రపోతున్నారో చూడండి బ్రహ్మదేవుల వారు. వెయ్యి చతుర్యుగాల పాటు వారు నిద్రపోయిన తర్వాత మరలా లేచిన తర్వాత మరలా సృష్టి ప్రారంభం అవుతుంది. అలా బ్రహ్మదేవుల వారికి ఇప్పటికి యాభై ఒకటవ సంవత్సరం నడుస్తుంది. ఇంకా నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి. అది అయిపోతే అప్పుడు ఎవరు బ్రహ్మదేవుడు అవుతారని చెప్పంటే ఆంజనేయ స్వామి వారు బ్రహ్మదేవుడు అవుతారు. కాబోయే బ్రహ్మ ఆంజనేయ స్వామి వారు అన్నమాట.
అంతవరకు ఆయన గంధమాదన పర్వతంపై తపస్సు చేసుకుంటూ ఉన్నారన్నమాట. అది అయితే ఇటువంటి పద్నాలుగు మన్వంతరాల్ని ఏమంటామంటే ఒక కల్పం అంటాం కదా. స్వయంభూమనువు, స్వారోచిస మనువు, ఉత్తమ మనువు, తామస మనువు, రైవత మనువు, చాక్షుష మనువు, వైవస్వత మనువు. అంటే ఏడవ మన్వంతరములో మనం ఇప్పుడు ఉన్నాం. ఇంకా మనకి ఏడున్నాయి. సూర్య సావర్ణి మనువు, దక్ష సావర్ణి మనువు, బ్రహ్మ సావర్ణి మనువు, ధర్మ సావర్ణి మనువు, రుద్ర సావర్ణి మనువు, దేవ సావర్ణి మనువు, ఇంద్ర సావర్ణి మనువు. ఇలా ఈ మన్వంతరాలు ఇలా తిరుగుతూనే ఉంటాయి, రొటేట్ అవుతూనే ఉంటాయి, అవుతూనే ఉంటాయి. ఇలా ఇప్పటికి మనందరం కూడా ఎన్నిసార్లు వచ్చేమో, ఎన్నిసార్లు వెళ్ళిపోయామో చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మనందరికీ కూడా కొన్ని కోట్ల జన్మలు కలిగాయి. అందుకోసమని భాగవతములో చెబుతారన్నమాట, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగునేటికి తల్లుల కడుపు చేటు. ఇంతవరకు ఎన్ని జన్మలో ఎత్తి ఆ తల్లికి ఎంతో గర్భశోకాన్ని కలిగించావు. ఎన్నోసార్లు ఆవిడ ప్రసవ వేదన అనుభవించింది. ఇంకా ఎన్ని జన్మలు ఎత్తుతావు? కాబట్టి ఆ నారాయణ నామస్మరణ చేసుకుని జన్మరాహిత్యమైనటువంటి మోక్ష స్థితిని పొందడానికి సాధన చేయవయ్యా ఎప్పటికైనా అని మనకి భాగవతం తెలియపరుస్తూ ఉంది. అలా వచ్చినటువంటి ఆ మన్వంతరాలన్ని విషయాలను కూడా తెలియపరిచారు. అలా ఒకానొక కల్పములో ఒకానొక సందర్భములో వచ్చినటువంటి ఈ వెంకటాద్రి గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. జయబుల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఇటువంటి అవతారాలని అంగీకరించినటువంటి దేశం, ఇటువంటి అవతారాల వల్లే ఈ సృష్టి అంతా నడుస్తున్నటువంటి సృష్టి యొక్క ధర్మము యొక్క దైవత్వము యొక్క ధర్మత్వాన్ని, ఉనికిని, పాప పుణ్యాల్ని అంగీకరించి ఆచరించి ఆ పరమాత్ముడు పాదాలను విస్మరించకుండా ప్రార్థిస్తూ ఈ జన్మని సార్థకము చేసుకునే దేశం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతదేశం ఒక్కటే ఉందన్నమాట. అంతే. ఎంత గొప్ప విషయాలు చెప్పారు స్వామివారు. అలా చెప్పిన తర్వాత వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీ ధర్మ నిర్మాణ ప్రహ్లాద త్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీ రమణ ధనుంజయ జయ వ్యాపార పారీణ చోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి శ్రీ వెంకటేశ ప్రభు అని చెప్పి స్వామివారిని అందరూ కూడా కీర్తిస్తూ ఉంటారు. అటువంటి అద్భుత అవతారము, అందులో భాగంగా మానవాళికి ముక్తిని చూపించడానికి తన సర్వశక్తుల్ని కూడా అక్కడ నిక్షిప్తం చేసి వెంకటాద్రిపై అవతరించింది. అటువంటి అద్భుతమైనటువంటి అవతారం వచ్చింది. అందుకోసమని చెప్పి వెంకటాచలానికి ఏమంటాము, నాతో పాటు మీరందరూ కూడా చెప్పండి. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యత్ అని చెప్పి venkateswara swamy వారిని కీర్తిస్తూ ఉన్నారు. కృతేతు నారసింహాబు త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయక. అందుకనే సుప్రభాతంలో కూడా ఏమంటున్నారు? శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాది ముఖ్యం అని చెప్పి సుప్రభాతములో venkateswara swamy వారిని కీర్తిస్తూ ఉన్నాం మనందరం కూడా. అంటే స్వామివారు ఆ కేవలము ఏడు కొండలు ఏడు పేర్లే కాదు, దానికి అనేక నామాలు ఉన్నాయి. అందులో మనం కొన్ని నామాల యొక్క విశిష్టతని చెప్పుకునే ప్రయత్నాన్ని మనందరం కూడా చేస్తూ ఉన్నాం. స్వామివారు అక్కడ స్వయంభూ శిలామూర్తిగా మారిపోయారు. ఎలా మారిపోయారు? ఎడమ చెయ్యిని నడుముపై పెట్టుకున్నారు. కుడి చేతిని ఎక్కడ చూపించారు? పాదాల వైపు చూపించారు. అంటే అర్థం ఏమిటంటే, నా పాదాలని ఆశ్రయించండి, నా పాదాలని ఆశ్రయిస్తే ఈ సంసారమైనటువంటి సముద్రము మీకు ఎక్కడి వరకు వస్తుందంటే నడుము వరకే వస్తుంది. మిమ్మల్ని పూర్తిగా ముంచివేయకుండా నేను కాపాడతాను, నా పాదాలని ఆశ్రయించనని చెప్పడమే venkateswara swamy వారి యొక్క అవతార ఉద్దేశం. ఇలా స్వామివారి యొక్క దివ్య కీర్తిని అష్టాదశ పురాణాల్లో దాదాపు పన్నెండు పురాణాలు శ్రీ venkateswara swamy వారి యొక్క వైభవాన్ని కీర్తించాయి. అలాగే ఆ పైన ఒక శిలాతోరణం ఉంటుంది, మనందరం తిరుపతి వెళ్లే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఆ శిలాతోరణాన్ని సైంటిస్టులందరూ కూడా పరిశోధన చేసి ఈ శిలాతోరణం ఎప్పుడుది అని చెప్పి పరిశోధన చేస్తే వాళ్ళకి తెలిసింది ఏమిటంటే రెండు వందల కోట్ల సంవత్సరాల క్రిందటది అని చెప్పి తెలిసిందండి. ఇప్పుడు వెంకటాచలం అనేటువంటి ఆ పర్వతము ఎన్ని వందల సంవత్సరాల క్రిందటదంటే రెండు వందల కోట్ల సంవత్సరాల క్రిందటది మాట. అది ఇది సైన్స్ కూడా అంగీకరిస్తూ ఉంది. అటువంటి గొప్ప అద్భుతమైనటువంటి అవతార కేంద్రాన్ని ఆ కొండపై స్వామివారు కేంద్రముగా స్వీకరించి అక్కడ అవతరించారు. ఈ అవతారాలన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని ఏర్పడతాదో, అధర్మం పెచ్చి పెరిగిపోతూ ఉంటాదో, ఆధ్యాత్మిక కార్యక్రమాలు తగ్గిపోతూ ఉంటాయో, కలిపురుషుడు విజృంభిస్తూ ఉంటాడో, అటువంటి సమయములో నన్ను నేనే సృష్టించుకుంటానన్నాడు పరమాత్ముడు. అందులో భాగంగా వచ్చినటువంటి అవతారాలే ఈ అవతారాలన్నీ కూడా. అటువంటి అద్భుతమైనటువంటి అవతారం ఇక్కడికి వచ్చింది. ఇలా అవతారాలన్నీ ఎందుకు వస్తాయంటే ఆయా కాలమానాలను బట్టి మానవుడికి ఏ విధముగా అనుగ్రహించాలి అన్నటువంటి విషయము వారికి తెలుస్తుంది. కాబట్టి మానవుణ్ణి మాధవుడిగా, పురుషుని పురుషోత్తముడిగా, నరుణ్ణి నారాయణుడిగా మార్చాలంటే వారికి జ్ఞాన బోధతో పాటు వారి కనీస అవసరాలు, ప్రస్తుతం వారికి ఏమిటి అవసరము, వారికి ఉన్న సమస్యలు ఏమిటి, వాటిని తీర్చడము కూడా అవతార ప్రయోజనములో ఒక భాగం. అందులో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవతారమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారము కూడా ఆ విధముగానే వచ్చిందన్నటువంటి విషయాన్ని శౌనకాది మహామునులకు సూత భగవానుడు తెలియపరుస్తూ ఉన్నారు నైమిశారణ్యములో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.